Welcome to Pakka Hyderabadi. నేను దీపిక. డీటెయిల్స్ చేద్దాం. తెలంగాణ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని సినీ గేయ రచయిత చంద్రబోస్ మర్యాదపూర్వకంగా కలిశారు. ట్రిపుల్ ఆర్ సినిమాలో నాటు నాటు పాటకు చంద్రబోస్ ఆస్కర్ అవార్డు పొందినందుకు సీఎం రేవంత్ అభినందించారు. హైదరాబాద్లోని సుల్తానుల్ ఉలూమ్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో వరల్డ్ ఫార్మసిస్ట్ డే సందర్భంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. ఫార్మసిస్టులకు ఎంతో డిమాండ్ ఉందని రాజనరసింహ అన్నారు. ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో ఫార్మసిస్టులు కీలక పాత్ర పోషిస్తారన్నారు. ప్రపంచవ్యాప్తంగా రోజురోజుకి పెరిగిపోతున్న కొత్త రోగాలకు తగ్గట్టుగానే నూతన వెర్షన్లను దృష్టిలో పెట్టుకుని కొత్త ఔషధాలు తయారు చేయడం, నివారణ మార్గాలు కనుగొనడంలో ఫార్మసిస్టుల పాత్ర కీలకమైందన్నారు. ఇక రక్తదానంతో పాటు అవయవ దానం పట్ల అవగాహనను కల్పించేలా ఫార్మసీ కళాశాలలో కృషి చేయాలని మంత్రి కోరారు. హైదరాబాద్ నగరంలో అచ్యుత మెడికల్ అకాడమీ నీట్ పరీక్షలో అద్భుత మార్కులు సాధిస్తూ ఉత్తీర్ణతో దూసుకుపోతుంది. వీరి కోచింగ్తో ఎంతో మందిని డాక్టర్స్ ను తయారు చేస్తున్నారు. విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా శిక్షణ ఇస్తూ వారికి హాస్టల్ వసతి కల్పిస్తున్నారు. డాక్టర్స్ ఏ విధమైన ఆహారం తీసుకుంటారో అలాంటి ఆహారం మేము ఇక్కడ అందిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఎంతో అనుభవం కలిగిన ఉపాధ్యాయులతో విద్యార్థులకు శిక్షణ ఇప్పిస్తున్నామన్నారు.
The founder of Achyuta Medical Academy and also biology professor in our academy. So మనకి ఇంతకుముందు అన్నట్టు బయాలజీ అందరికీ ఈజీ అనే అపోహను తీసేసి ఒక three fifty three sixty target తెచ్చే బాధ్యతగా ప్రోగ్రామ్ ఉంటుంది. ఫిజిక్స్ కూడా మ్యాథ్స్ బేసిక్స్ కవర్ చేస్తూ ప్రతి ఒక్కరికి యావరేజ్ స్టూడెంట్ కూడా ఎయిటీ టు హండ్రెడ్ అనేది plan. So we all welcome you for this Achyuta Medical Academy with all amenities provided, with food highly delicious from day one నుంచి కూడా టిల్ ఎగ్జామ్ వరకు. అన్ని మాక్ టెస్ట్ కూడా వీక్లీ ట్వైజ్ ఉంటాయి. పార్ట్ టెస్ట్ నీట్గా ప్రోగ్రామ్ డిజైన్ చేయబడింది ఎగ్జామ్స్కి కూడా. అండ్ your all ఇక్కడ అందరూ మంచి ఎస్ఎల్స్ ఉంటారు మనకి, senior lecturers, and they will give all the doubts clarified from basics. మీకు బేసిక్స్ నుంచి క్లియర్ చేస్తారు. మీరు జస్ట్ ఒకసారి వింటే యుల్ గెట్ మోర్ క్లారిటీ. మంచి అంబియన్స్ కూడా ఉంటుంది for study here. Lot of medical students మన క్యాంపస్ నుంచి బయటకు వెళ్ళారు. They are studying in different medical colleges. Main theme ఏంటంటే ఎక్స్క్లూజివ్ గర్ల్స్ క్యాంపస్ ఉంటుంది మనకి కొత్తపేట నాగోల్లో, near commercial tax colony, and also exclusive boys campus near E C I L bus stand at E C I L. So exclusive ఉంటుంది వీళ్ళకి. There is no other residential problems కూడా. ఒక మంచి ఎమ్యూనిటీస్తోనే రెసిడెన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ ఆల్సో మనకి ప్రీవియస్గా లాస్ట్ ఇయర్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు out of twenty five students we got around sixteen medical students. దాంట్లో టాప్ ఫైవ్ వాళ్ళు సిక్స్ హండ్రెడ్ అబోవ్ వచ్చిన వాళ్ళే ఉన్నారు. Six ten, six naught five, six naught three, five ninety అలా. సో ఇదేం ఎక్స్పెరిమెంటల్ బ్యాచెస్ కాదు, మేము ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి ఒక మంచి ప్రిన్సిపల్స్తోనే ముందుకెళ్తున్నాం.
ఈజీగా చాప్టర్స్ మీద కాన్ఫిడెన్స్ ఈజీగా గెయిన్ అవుతుంది. So I think Achyuta Medical Academy has been a wonderful thing in my journey to NEET. ఎవరైనా ఎవరైనా సరే, if you are thinking about NEET, I think you have to consider Achyuta because faculty వైజ్గా, కంఫర్ట్ వైజ్గా ఎవ్రీథింగ్ is provided.
నేను అచ్యుత మెడికల్ అకాడమీలో స్టూడెంట్ని అండ్ నాకు ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో ఇక్కడ రండి. మీకు సబ్జెక్ట్ అనేది బేసిక్స్ నుంచి చెప్పబడుతుంది కాబట్టి హ్యాపీగా వచ్చి మీరు ఒక మెడికల్ సీట్ సంపాదించుకోండి.
ఈజీగా చాప్టర్స్ మీద కాన్ఫిడెన్స్ ఈజీగా గెయిన్ అవుతుంది. So I think Achyuta Medical Academy has been.
భారీ వర్షాల కారణంగా నగరంలో పలు చోట్ల రోడ్లు, బ్రిడ్జ్లు కుంగుతున్నాయి. ఫలక్నుమా ఓల్డ్ రైల్వే బ్రిడ్జ్కి పగులు ఏర్పడడంతో కొంతమేర కుంగింది. అప్రమత్తమైన అధికారులు భారీ వాహనాలు రాకుండా చర్యలు తీసుకుంటున్నారు. రైల్వే అధికారులు రంగంలోకి దిగి కుంగిన చోట మట్టిని నింపుతూ తాత్కాలిక మరమ్మతు పనులు చేశారు. చాలా పురాతన బ్రిడ్జి కావడంతో రెండు వేల ఇరవైలో కూడా ఈ బ్రిడ్జి కుంగింది. దీంతో కొత్త బ్రిడ్జి నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. రెండు లైన్లలో నిర్మాణ పనులు ఇప్పటికీ ఒక లైన్ పనులు పూర్తయ్యాయి. మరో లైన్ పనులు తుది దశకు చేరుకున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
గత కొద్ది రోజులుగా పడుతున్న భారీ వర్షాలకు అయితే ఫలక్నామాలోని పాత రైల్వే బ్రిడ్జ్ అయితే కుంగింది. మనం విజువల్స్ లో చూస్తున్నాము. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్న స్థానికులు అయితే వెంటనే ట్రాఫిక్ పోలీసులకు సమాచారం అందించారు. అటువైపు ఎవరు వెళ్లకుండా కూడా జాగ్రత్త పడడంతో ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు. పోలీసులు కూడా అటు ఎవ్వరు వెల వెళ్లకుండా, వాహనాలు కూడా వెళ్లకుండా వాహనాలను అయితే దారి మళ్లించారు. ఫలక్నుమా రైల్వే బ్రిడ్జ్ ని చాలా ఏళ్ల క్రితం అయితే నిర్మించారు. గతంలో అంటే రెండు వేల ఇరవైలో కూడా ఈ బ్రిడ్జ్ కుంగింది. అయితే దీంతో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో కొత్త బ్రిడ్జ్ నిర్మాణ పనులను అయితే ప్రారంభించారు. ఈ దారిలో నిత్యం వాహనాల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందుకు తగ్గట్టుగానే రెండు లైన్లలో నిర్మాణ పనులు అయితే చేపట్టారు. ఇందులో ఒకటైతే పూర్తయింది, మరొక లైన్ పనులు తుది దశలో ఉన్నాయి. అయితే పాత బ్రిడ్జ్ గతంలో కూడా పగుళ్ళు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలోనే ఆ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అటువైపు వాహనాలు వెళ్లకుండా కూడా అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు వర్షాల వల్ల బ్రిడ్జ్ కుంగిపోవడంతో అయితే తాత్కాలిక మరమ్మతు పనులు అయితే చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూస్తున్నాము. అయితే ఈ బ్రిడ్జ్కి సైడ్ ఎమ్మటి ఉన్న వాళ్ళు అక్కడ లేకపోవడంతోనే పడుతున్న వర్షాలకైతే బ్రిడ్జ్ కుంగిందని చెప్తున్నారు. రెండు లైన్లలో బ్రిడ్జ్ నిర్మిస్తున్నారని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఒక లైన్ పూర్తిగా అయితే పూర్తయింది, మరొక లైన్ పైన స్లాబ్ పనులు ఒకటే పెండింగ్ ఉన్నాయి. ఆ పనులు కూడా పూర్తయితే కనుక ఇక రెండు లైన్లు కూడా పూర్తయినట్లే. వాహనదారులకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండదు. ఆ పనులు కూడా తొందరగా పూర్తి చేయాలని అయితే ఇక్కడ వాహనదారులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో రజిత, hmtv హైదరాబాద్.
ఇటీవల కురిసిన వర్షాలకు ఓల్డ్ జైల్ ఖానా ప్రహరీ గోడలు పూర్తిగా తడిచి ముద్దయ్యాయి. దీంతో ఓల్డ్ జైల్ ఖానా ప్రహరీ గోడ కూలడంతో ఆ కిందనే కొనసాగుతున్న దుకాణాలపై మట్టి దిబ్బలు, రాళ్లు పడటంతో అందులో పనిచేస్తున్న పలువురు ఒక్కసారిగా బయటకు వచ్చారు. ఘటనలో ఒకరికి స్వల్ప గాయమైంది. మోండా మార్కెట్ వెనకాల ఉన్నటువంటి మున్సిపల్ పురాతన భవనం మడిగిల్లో చాలా సంవత్సరాల నుంచి అద్దెలను చెల్లిస్తూ పలువురు టైలర్ షాపులను నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ప్రహరీ కూడా మట్టి పెళ్లలు పడి దుకాణాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వాపోతున్నారు దుకాణదారులు. దీనిపై hmtv ప్రత్యేక కథనం.
నిజాం కాలంలో స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొన్న ఉద్యమకారుల్ని ఈ జైలు భవనంలో బంధించేవారు. ఈ జైలు భవనం నేడు పలు వ్యాపారాలకు నిలయంగా మారింది. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు తర్వాత పద్దెనిమిది వందల అరవైలో ఈ జైలు భవనాన్ని బ్రిటిష్ వాళ్లు నిర్మించారు. అప్పటి బ్రిటిష్ వారి జైలు నిబంధనల ప్రకారం జైలు భద్రత కోసం ఇరవై నాలుగు అంగుళాల వెడల్పుతో ఈ జైలు ఖానాను నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు తర్వాత ఈ జైలు భవనాన్ని మున్సిపల్ కార్పొరేషన్ కు అప్పగించారు. అప్పటి నుంచి వాణిజ్య సముదాయంగా మార్చి చిన్న చిన్న వ్యాపారులకు ఈ జైలు భవనాన్ని అద్దెకిస్తున్నారు. అప్పటి నుంచి ఈ జైలు వ్యాపార కేంద్రంగా మారింది. ఎంతో ప్రఖ్యాతి కలిగిన నూట అరవై ఐదు సంవత్సరాల ఈ భవనానికి ఇక్కడున్న వ్యాపారులు బృందంగా ఏర్పడి ఈ భవనానికి సొంత ఖర్చుతో మరమ్మతులు చేయించుకున్నారు. రెండు వేల ఆరు సంవత్సరంలో ఈ జైలు భవనాన్ని రాష్ట్ర వారసత్వ కట్టడంగా గుర్తించారు. దాదాపు యాభై సంవత్సరాల నుంచి తరతరాలుగా వ్యాపారం చేస్తున్నామని ఇక్కడి వ్యాపారులు చెప్తున్నారు. ఇక జైలు భవనాన్ని నిర్మించి దాదాపు రెండు వందల సంవత్సరాలు అవుతుంది. గత రెండు రోజుల నుంచి హైదరాబాద్ లో కురుస్తున్న భారీ వర్షాలకు జైలు వెనకాల ప్రహరీ గోడ ముందున్న దుకాణంలో పైన కుప్పకూలింది. గోడ కుప్పకూలిన సమయంలో అక్కడ దర్జీలు టైలరింగ్ చేస్తున్నారు. ప్రమాదం సమయంలో పెద్ద గండం తప్పింది. ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఆస్తి నష్టం బాగా జరిగిందని వ్యాపారులు బాధపడుతున్నారు. ప్రహరీ గోడ కుప్పకూలిన సమయంలో వ్యాపారులు బయటకొచ్చేశారు, కానీ వస్తువులు మాత్రం అందులోనే ఉండిపోయాయి. మున్సిపల్ అధికారులు వచ్చి లోపల సామాను ఉన్నా కానీ తీయకుండానే మిగిలిన గోడనంతా కూల్చివేశారు. దీంతో తమ జీవనాధారం పోయిందని వ్యాపారులు కన్నీరు పెట్టుకుంటున్నారు. బాధిత టైలరింగ్ షాపుల నిర్వాసితులను ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు.
హఠాత్తుగా యాక్చువల్లీ ఏంటంటే మేము నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి మాకు అలాట్మెంట్ అయింది మడిగలు మేము ఉంటున్నాం. జిహెచ్ఎంసీకి రెంట్ పే చేస్తున్నాం మేము. మేము ఇంతకు ముందు కూడా సార్ల దగ్గర పోయినప్పుడు వెనుకకు మార్వాడీస్ కబూతర్లకు అని ఆ వెనుక గోడ మీద తొట్లు పెట్టారు. ఆ వాటర్ అంతా స్టోరేజ్ అయ్యి ఆ నీళ్లు దిగి ఆ స్లాబ్ అనేది ముందుకు వచ్చి పడిపోయింది మేడం. మాకు ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం చాలా జరిగింది మేడం. ఒకవేళ కట్టుబట్టలతో బయట పడ్డాం మేడం. మాకు నోటీసులు ఇవ్వలే మేడం, కానీ ఖాళీ చేయండి, మేము కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలన్నట్టు మాట్లాడేటప్పుడు మాకు రెంటలు రెంటలు పెంచుతా అని చెప్పారు. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా మాకు రెంట్ పెంచారు. మాకు యాక్చువల్లీ థర్టీ టూ రూపీస్ ఉండే, తర్వాత కొంచెం కొంచెం పెరుగుకుంటా వన్ ఫిఫ్టీ అయింది. వన్ ఫిఫ్టీ తర్వాత ఫైవ్ హండ్రెడ్ ఉండే, ఫైవ్ హండ్రెడ్ తర్వాత థౌసండ్ రూపీస్ అయింది మేడం. అయినా మేము పే చేసుకుంటూ వచ్చినాం మేడం. అది కూడా మేము కంప్లీట్గా అప్డేట్ ఉన్నాం, అప్డేట్ లేమని కాదు. వాళ్ళకు కూడా ఎన్నిసార్లు వచ్చినప్పుడల్లా మీరు కమర్షియల్ ఇది కాంప్లెక్స్ కట్టాలి, మల్టీప్లెక్స్ కట్టాలి అన్నట్టు వాళ్ళు కొంచెం నోటీస్ ఇచ్చారు, కాల్ చేయాలన్నట్టు. అప్పుడు, ఇప్పుడు కాదు మేడం, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్లో. ఇప్పుడైతే మాకు ఎలాంటి నోటీస్ రాలేదు మేడం. మాకు వచ్చారు మేడం, మేము చూస్తున్నాం, ఫర్దర్గా మాట్లాడతామన్నారు. శ్రీనివాస్ యాదవ్ సార్ కూడా వచ్చాడు, వచ్చి మాకు ఫేవర్గా మాట్లాడాడు, కొంచెం మీకు న్యాయం చేపిస్తా, కలెక్టర్తో మాట్లాడతా అని చెప్పాడు. మాకు న్యాయం కావాలి మేడం, మేము బతికేది ఇక్కడనే, భార్య పిల్లలతో బతుకుతాం మేడం.
ఇది దగ్గర దగ్గర యాభై ఏండ్ల కింద మడిగలమ్మా ఇవి. జైలు ఖాన్ అంటే అప్పుడు బ్రిటిష్ జమాల నుంచి జైలు ఉండే, ఈడ జైలు ఉన్నది కాబట్టి అక్కడ దాని మీద పైన గోడ ఉండే, దాని పక్కకు గవర్నమెంట్ అప్పుడు యాభై ఏండ్ల కింద పర్మిషన్ ఇచ్చిర్రు. వాళ్ళు పెద్ద మా పెద్దోళ్ళు వాళ్ళు ఇక్కడ ఆ మడిగలు వేపించిర్రు, ఏడెనిమిది మడిగలు వేపించినాక వాళ్ళు వాళ్ళ పిల్లలు అట్లనే నడుస్తున్నది. అప్పుడు కిరాయి తక్కువ ఉండే, ఇప్పుడు కిరాయి ఎక్కువైపోయింది, ఏదో నడుస్తుంది. నిన్న అనుకోకుండా ఏమైపోయింది, కోడ కొంచెం గొల్ల కొడుతుందంటే ఒక వ్యక్తికి గాయాలైనాయి. అందరు అందరు అట్లనే యాజ్ it is గానే బయట వచ్చేసిర్రు. దగ్గర దగ్గర నా పదొక ఐదు గంటలకు అట్లా ముచ్చట. అయితే వచ్చేసినాక ఆ బట్టలు, మిషన్లు, మా డాక్యుమెంట్స్, మా పేపర్లు, గిరాకుల బట్టలు, కత్తెర అన్ని మొత్తం ఇట్లనే ఖాళీ ఇట్లనే ఉరికొచ్చినాం. ఇప్పుడు గిరాకుల బట్టలు అట్లనే ఉన్నాయి. మాకు పనిచేసే మిషన్లు, ఓవర్లాక్ మిషన్, కటింగ్ టేబుల్ అన్ని అట్లనే పోయినాయి. కానీ ధనదాన మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిర్రు, అంతా గుల్లగొట్టి రాత్రి సార్ వచ్చిండు, ఎమ్మెల్యే సార్ మా మా శ్రీనివాస్ యాదవ్ గారు వచ్చి మాకు ఓదార్పు చేసిండు, మీకు న్యాయం చేపిస్తానని ప్రభుత్వం నుంచి మాకు యథావిధిగా మాకు మడిగలు కట్టియాలని మా యొక్క మా అభిప్రాయము. మాకు ఈ యొక్క న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము మేల్కొంటున్నాం.
పొద్దున్న లేస్తే ఇదే పని, వాళ్ళకు వేరే ఉపాయం లేదు, వేరే విద్య కూడా లేదు, ఇదే పని చేసుకుంటే ఇదే పొట్టే లేదు. కాకపోతే ఏంటంటే యాభై నుంచి చేస్తారు పాపం, కానీ ఏం సంపాదించలేదు ఆ ఆ రోజు మటుకే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే లేదా మొత్తం ఉన్నన్ని పోయిన ఏం లేదు. ఇప్పుడు వాళ్ళకి ఇల్లు గడవాలంటే చాలా కష్టము. ఎందుకంటే ఒక్క మిషన్ కానీ ఒక్క వస్తువు కానీ దగ్గర దగ్గర పూల డెకరేషన్ కానీ అన్ని ప్రతి ఒక్క సామాను ఏ ఒక్క సామాను కూడా తీసుకోకుండా బయటకు వచ్చారు. కానీ కాకపోతే ప్రాణ నష్టం జరగకుండా దాన్ని ఎట్లయితే ఇట్లా పడుతుంటేనే శబ్దం వస్తుంటేనే అందరు బయటకు కూరుకొచ్చుట్లా ప్రాణాయం తప్పింది. లేకపోతే చాలా మందికి ఇదవుతుండే. ఒకటి ఏంటంటే విజ్ఞప్తి ఏంటంటే లేదా పోయిన పోయిన వస్తువులు పోయినాయి, కానీ వాళ్ళకు ఒక ఈ మడిగలు మళ్ళీ వాళ్ళకు కట్టించి వాళ్ళకి ఇస్తే వాళ్ళకు జీవనార్థం ఉంటుంది, వారు వాళ్ళకు పుట్టక గడుస్తుంది మేడం. లేకపోతే వాళ్ళు రోడ్డుకు వస్తారు, చాలా కష్టం. ఎందుకంటే ఇక బతకాలంటే ఇక చాలా కష్టం. మన గౌరవ ఎమ్మెల్యే కూడా వచ్చిండు, వచ్చి ఆయన కలెక్టర్తో మాట్లాడితే నేను ఉన్నా, నేను నా తరపు నుంచి నేను సాయం చేస్తానని మాకు వచ్చాను. కానీ గౌరవ ముఖ్యమంత్రి మేము ఒకటే విజ్ఞప్తి ఏంటంటే మా టైలర్ పని చేస్తూనే నడుస్తుంది కాబట్టి వీళ్ళని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏళ్ల తరబడి టైలరింగ్ నమ్ముకుని జీవనం సాగిస్తున్న దర్జీలు వచ్చేవి పండగ సీజన్లు, దసరా, దీపావళి పండుగలకు ఉపాధిని కోల్పోయారు. ప్రభుత్వం సహాయం అందించాలని దర్జీలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.
గ్రేటర్ హైదరాబాద్ మూసీ పరివాహక ప్రాంతాల్లో హైడ్రా ప్రకంపనలు సృష్టిస్తుంది. హైడ్రా ఏర్పాటైనప్పటి నుండి చెరువులు, కుంటల బఫర్ జోన్, ఎఫ్టీఎల్ ప్రాంతాల్లో జరిగిన అక్రమ కట్టడాలపై కొరడా జులుపిస్తుండగా తాజాగా కూల్చివేతలు మూసీ పరివాహక ప్రాంతాల్లో మొదలయ్యాయి. నగరంలో సుమారు యాభై ఐదు కిలోమీటర్ల మేర మూసీని సుందరీకరణ చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా మూసీకి ఇరువైపులా వంద మీటర్ల మేర జరిగిన ఆక్రమణలను ప్రభుత్వం గుర్తించి వారికి నోటీసులు జారీ చేసింది. కాగా తాజాగా మూసీ పరిధిలో కూల్చివేతలు మొదలు కావడంతో ఆక్రమణలు చేసిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
మూసీని అనుసరించి వంద మీటర్ల పరిధిలోని ఆక్రమణలు, బఫర్ జోన్ నిర్మాణాలపై అధికారులు దృష్టి సారించారు. ఇందులో భాగంగా పోలీసుల సహాయంతో మూసీ వెంట సర్వే చేసి ఎక్కడెక్కడ ఆక్రమణలకు గురైందనేది నిర్ధారించారు. అంతేకాకుండా కొన్ని చోట్ల నోటీసులు సైతం జారీ చేశారు. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ వంద మీటర్ల పరిధి అంటే ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడితో ముగుస్తుంది అనేది అందరిలో సందేహంగా మారింది. ఈ విషయంలో అధికారుల వద్ద కూడా స్పష్టత లేకపోవడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. కొంతమంది మూసీకి ఇరువైపులా యాభై మీటర్ల చొప్పున వంద మీటర్ల మేర కూల్చివేతలు ఉంటాయంటుండగా మరికొంతమంది ఇరువైపులా వంద మీటర్ల చొప్పున ఉంటుందని ప్రచారం చేస్తున్నారు. ఇది మూసీ పరివాహక ప్రాంతాల్లో నివాసముంటున్న వారిని మరింత ఆందోళనలకు గురి చేస్తోంది. మరికొంతమంది ఒక అడుగు ముందుకు వేసి యాభై మీటర్లు ఎక్కడి వరకు వస్తుంది, వంద మీటర్లైతే ఎంత ఉంటుందని టేపులతో కొలతలు వేసి తమ ఆస్తులు ఉంటాయో కూలగొడతారు అనే అంచనాకు వస్తున్నారు. గ్రేటర్లో మూసీ పరివాహక ప్రాంతాల్లో చాలా చోట్ల ఆక్రమణలకు గురైంది. ముఖ్యంగా జియాగూడ కమేలా రోడ్డు, పురానాపూల్, అఫ్జల్గంజ్, చాదర్ఘాట్, మలక్పేట్, అంబర్పేట్, ముసారంబాగ్, కొత్తపేట్, నాగోల్ తదితర ప్రాంతాల్లో మూసీలో అధిక శాతం ఆక్రమణలు చోటు చేసుకున్నట్లు అధికారులు చేసిన సర్వేలో తేలింది. జియాగూడ కమేలా రోడ్డు, పురానాపూల్, భూలక్ష్మమ్మ టెంపుల్ సమీపంలో కొంతమంది మూసీని ఆక్రమించేసుకుని అక్రమ నిర్మాణాలు జరిపి అద్దెలకు ఇచ్చేశారు. దశాబ్దాలుగా వీరిని ప్రశ్నించేవారు లేకపోవడంతో ఇష్టారాజ్యంగా ఆక్రమించేసుకుని నిర్మాణాలు చేపడుతూ సొంత ఆస్తులుగా వాడుకుంటున్నారు. ఇలాంటి వారిని గుర్తించి ఆక్రమణలు తొలగించాలని, తమ వంటి పేదవారి నివాసాలను ధ్వంసం చేయొద్దని చాలా మంది ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
గతంలో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో అఫ్జల్గంజ్, చాదర్ఘాట్ ప్రాంతాల్లో మూసీని అనుసరించి కొంతమందికి గడ్డి పెంచుకునేందుకు పట్టాలిచ్చారు. అయితే క్రమేణా ఆ ప్రాంతాల్లో గడ్డిని పెంచడం మానేసి మూసీని మట్టితో నింపేసి నిర్మాణాలు చేపట్టారు. కొన్ని చోట్ల అప్పట్లో జీహెచ్ఎంసీ అధికారులు కూడా నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారు. దీంతో ఆయా ప్రాంతాల్లో పక్కా నిర్మాణాలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు ఆయా నిర్మాణాలు కూడా బఫర్ జోన్లో ఉన్నాయని అధికారులు ప్రకటించడంతో వారిలో కూడా ఆందోళన మొదలైంది. గ్రేటర్ పరిధిలో యాభై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఇలాంటి ఆస్తుల వివరాలు లెక్కిస్తే ప్రభుత్వం అంచనా వేసిన దానికన్నా అధికంగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద మూసీ సుందరీకరణ చేయాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వేలాది కుటుంబాలను ఆందోళనకు గురిచేస్తోంది. మూసీ పరివాహక ప్రాంతాల్లోని అక్రమ కట్టడాలను తొలగించడం హైడ్రాకు అంత సులభం కాదు. ముఖ్యంగా జియాగూడ, అంబర్పేట్, చాదర్ఘాట్ వద్ద అసలు సమస్య ఎదుర్కోబోతోంది. ఈ ప్రాంతాల్లోకి బుల్డోజర్లు తీసుకువెళ్లడం అంత సులభం కాదు. అక్కడక్కడ కూల్చివేతలు చేపట్టాలంటే భారీ పోలీసు బందోబస్తు కూడా అవసరం. మరోవైపు ఇక్కడున్న వారికి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇవ్వాల్సి ఉంటుంది. జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పటికే ఈ ప్రాంతాల్లో పర్యటించారు. ప్రస్తుతం మిగిలి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తామని హామీ ఇచ్చారు. మూసీ బాధిత కుటుంబాలకు అన్ని విధాలుగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు మంత్రి. చంచల్గూడ క్రాస్ రోడ్లో రెండు వందల ఎనభై ఎనిమిది గృహాలు నిర్మించగా నూట నలభై ఆరు ఖాళీగా ఉన్నాయి. వనస్థలిపురంలో తొంభై గృహాలు ఖాళీగా ఉన్నాయి. ఖాళీగా ఉన్న ప్రతి చోట ప్రస్తుతం మూసీ బాధితులకు కేటాయిస్తామన్నారు. బాధిత కుటుంబ మహిళలకు ఆర్థిక అభివృద్ధి కోసం ఇందిరా మహిళా శక్తి కింద లబ్ధి చేకూర్చే విధంగా చర్యలు తీసుకోనున్నారు. హైడ్రా బుల్డోజర్లు మూసీ పరివాహక ప్రాంతం వైపు దూసుకెళ్లనున్నాయి. ఈ వారాంతంలో మూసీ ఆక్రమణల కూల్చివేతలపై హైడ్రా అధికారులు ఫోకస్ పెట్టారు. ఈ శని ఆదివారాల్లో భారీగా మూసీ ఆక్రమణల్ని కూల్చివేయనున్నట్టు సమాచారం. ఆ రెండు రోజుల్లోనే ఆక్రమణలను పూర్తిగా నేలమట్టం చేసేలా అధికారులు టార్గెట్ గా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. గోల్నాక, చాదర్ఘాట్, ముస్సరంబాగు ప్రాంతాల్లో ముందుగా ఆక్రమణల కూల్చివేతలు చేపట్టనున్నట్లు సమాచారం.
మరికొద్ది రోజుల్లో బతుకమ్మ పండుగ వేడుకలు జరగనున్నాయి. మహిళలంతా ఒక్కచోట చేరి ఆటపాటలతో తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగ వేడుకలు జరుపుకుంటారు. సిఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మర్రి కృష్ణా హాల్లో మహిళలకు దాండియా గార్భ నృత్యాలతో శిక్షణ ఇస్తున్నారు. దాండియా గార్భ నృత్యాలపై hmtv ప్రత్యేక కథనం.
బతుకమ్మ పండుగ అంటే ప్రకృతిని ఆరాధిస్తూ పువ్వులను పూజిస్తూ తొమ్మిది రోజుల పాటు మహిళలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో జరుపుకుంటారు. అందంగా బతుకమ్మల్ని పేర్చి వాటి చుట్టూ కోలాటాలు, దాండియా వంటి నృత్యాలు చేస్తూ బతుకమ్మ సంబరాలు చేసుకుంటారు. అయితే చాలా మంది మహిళలు దాండియా ఆడాలనుకున్నప్పటికీ ఆడలేమేమో అని అలాగే ఉండిపోతారు. అయితే అలాంటి వారందరి కోసం సిఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాండియా, గర్భ నృత్యాలలో శిక్షణ ఇస్తున్నారు. ఇందులో చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ నృత్యాన్ని నేర్చుకోవచ్చు.
మరికృష్ణ హాల్లో అండ్ తార్నాకలో ఆ, ప్రతిసారి బతుకమ్మ చేస్తుండే. ఈసారి కొంచెం డిఫరెంట్గా దాండియా అండ్ గర్భా కూడా వర్క్షాప్ పెట్టి ఒక పెద్ద ఈవెంట్లా చేద్దామని అనుకున్నాము. సో ఏంటంటే ఇప్పుడు ఈ వీళ్ళందరితోనే చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్ అయింది. ఇంకా ముంగటికి వెళ్ళాలని నేను కూడా కోరుకుంటున్నా. అండ్ ఇక్కడే బతుకమ్మ ఈవెంట్ కూడా ఉంటుంది, ప్రతి ఇయర్ ఉంటుంది. కానీ అందులో గర్భ అండ్ దాండియా కూడా ఒక కీలక పాత్ర కాబట్టి ఇవి కూడా ముంగటికి తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను.
కేవలం తెలంగాణ వాసులే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళలు కూడా ఈ నృత్యాలు నేర్చుకుంటున్నారు. దాండియా, గర్భ నృత్యాలు మన తెలంగాణ సాంప్రదాయానికి సంబంధించినవి కాకపోయినప్పటికీ ఏవైనా పండగలు, పెళ్లిళ్లు వంటి వేడుకలు ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి నృత్యాలు మన సాంప్రదాయ పండుగలతో కూడా ముడిపెట్టడం వల్ల మన పండుగలు, సంస్కృతి, సంప్రదాయాల గురించి ఇతర రాష్ట్రాల వారికి కూడా తెలుస్తోంది. వారి సాంప్రదాయ నృత్యాల గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్కరూ ఎలాంటి ప్రాంతీయ భేదాలు లేకుండా ఒకరి సాంప్రదాయాలను గురించి ఒకరు తెలుసుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో బాగా ఉపయోగపడతాయని నిర్వాహకులు చెబుతున్నారు. కేవలం బతుకమ్మ కోసమే కాకుండా తాము నేర్చుకున్న ఈ నృత్యాలు ప్రదర్శిస్తూ అక్టోబర్ ఆరున ఓ గ్రాండ్ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. చాలా మంది మహిళలు వయసుతో సంబంధం లేకుండా ఈ నృత్యం నేర్చుకుని ప్రదర్శించబోతున్నారు.
అందరూ స్నేహబంధాన్ని మాది ఒక గ్రూప్ ఉంది. We all are Maharashtrians actually. మనం అందరు తార్నాకలో we were searching where we could practice our Dandiya and all. And every year we practice Dandiya and Garba. And this is a very great opportunity for us that uh, Jyoti is there with us and she is very, very cooperative. And I should thank this Mari Krishna people also who have been uh, given us this place to practice all these things. And on the sixth of this month, uh, we'll be having a Dandiya program, Dandiya and Garba night on that day. It is going to be from nine, five o'clock to nine o'clock. And I thank everyone belonging to this Mari Krishna Hall.
మొత్తానికి నగరంలో బతుకమ్మ దసరా సంబరాలు కాస్త ముందుగానే మొదలయ్యాయని చెప్పొచ్చు. ఇప్పటి నుంచే మహిళలు నృత్యాలలో శిక్షణ పొందుతూ ఈసారి బతుకమ్మ పండుగను ఆటపాటలతో అదరగొట్టేసేందుకు సిద్ధమైపోతున్నారు.
బతుకమ్మ పండుగ వేడుకలు వస్తున్నాయంటే చాలు మహిళలంతా ఒకే చోట చేరి తొమ్మిది రోజుల పాటు ఆడుతూ పాడుతూ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలోనే సిఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు గార్బా దాండియా డాన్స్లో అయితే శిక్షణనిస్తున్నారు. అయితే రానున్న బతుకమ్మ పండుగను పురస్కరించుకొని ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించినట్టుగా వారు చెప్తున్నారు. ఆ ప్రతి కల్చర్కి చెందిన మహిళలు అంటే కేవలం తెలంగాణకు సంబంధించిన వారే కాదు, మహారాష్ట్ర పక్క రాష్ట్రాల వారు కూడా ఈ దాండియా గార్బా డాన్స్లో అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. దీని ద్వారా మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఇతర ప్రాంతాల వరకు కూడా తెలుస్తాయి. అందరూ కలిసి ఒకే చోట పండుగ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంటుందని అయితే వారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv హైదరాబాద్.
హైదరాబాద్ నగరంలోని ఆర్టీసీ బస్సు ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇక నుంచి బస్సులో రద్దీ లేకుండా సౌకర్యవంతంగా ప్రయాణికులు సాగించవచ్చు. అందుకు అనుగుణంగా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. హైదరాబాద్లో కొత్తగా ఎనభై మూడు బస్సులను నడిపేందుకు ఆర్టీసీ అధికారులు సిద్ధమయ్యారు. ఆర్టీసీ మెట్రో డీలక్స్ బస్సులపై స్పెషల్ స్టోరీ.
తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తోంది. జీరో టికెట్ తీసుకుని సిటీ ఆర్డినరీ, పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించొచ్చు. అయితే పథకం అమల్లోకి వచ్చాక బస్సులో రద్దీ విపరీతంగా పెరిగింది. హైదరాబాద్ సిటీలో అయితే కాలు పెట్టేందుకు జాగా ఉండటం లేదు. దీంతో చాలా మంది మెట్రో డీలక్స్ బస్సుల్ని ఆశ్రయిస్తున్నారు. ఈ బస్సులో టికెట్ తీసుకున్న రద్దీ ఉంటోంది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ కొత్త బస్సులు తీసుకురావాలని ప్లాన్ చేస్తోంది. నగరానికి కొత్తగా ఎనభై మూడు మెట్రో డీలక్స్ బస్సులు ఆర్టీసీ తీసుకురానుంది. ఇప్పటికే రద్దీకి అనుగుణంగా నలభై రెండు బస్సుల ద్వారా ఆర్టీసీ వేర్వేరు మార్గాల్లో ప్రయాణికులకు సేవలందిస్తోంది. వీటిలో ప్రస్తుతం అరవై ఐదు శాతం ఆక్యుపెన్సీ ఉందని అధికారులు తెలిపారు. కొత్త బస్సులను ప్రస్తుతం రద్దీగా ఉన్న మార్గాల్లో నడిపించి ఆదాయం పెంచుకునేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇతర బస్సుల్లో రద్దీ ఎక్కువగా ఉండడంతో చాలా మంది మెట్రో డీలక్స్ బస్సులు ఆశ్రయిస్తున్నారు. ఆర్డినరీ ఇతర బస్సుల ధరలతో పోల్చితే ఐదు నుంచి పది శాతం టికెట్ ధరలు ఎక్కువగా ఉన్న ప్రయాణికులు ఇందులో ప్రయాణించేందుకే మొగ్గు చూపుతున్నారు. కొత్త మెట్రో డీలక్స్ బస్సుల్ని ఆర్టీసీ నడిపేందుకు సిద్ధమైంది. ఇప్పటికే పదకొండు డిపోల్లో తొలి దశలో ఇరవై నాలుగు బస్సులు ప్రారంభించింది. జగద్గిరిగుట్ట, మెహదీపట్నం, ఎల్బీ నగర్, హయత్ నగర్, ఉప్పల్, మెహదీపట్నం, సికింద్రాబాద్ ఈసీఐఎల్, అబ్దుల్లాపూర్ మెట్, కోఠి మార్గాల్లో ఇవి నడుపుతున్నారు. మరో పద్దెనిమిది బస్సుల్ని రద్దీ మార్గాల్లో ప్రవేశపెట్టారు. కొత్తగా మరికొన్ని రూట్లలో బస్సులు నడిపేందుకు సిద్ధమయ్యారు. మెట్రో డీలక్స్ మంత్లీ బస్ పాసులు కూడా అందుబాటులో ఉన్నాయి. పద్నాలుగు వందల యాభై రూపాయల డీలక్స్ బస్ పాస్ తో మెట్రో ఎక్స్ప్రెస్, ఈ మెట్రో ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ బస్సులోనూ ప్రయాణించొచ్చు.
బస్సుల సంఖ్య పెరిగితే మెట్రో డీలక్స్ పాస్ విక్రయాలు మరింతగా పెరిగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఇక ఇతర బస్సులతో పోల్చితే మెట్రో డీలక్స్ బస్సుల్లో సౌకర్యంగా ప్రయాణించే వెసులుబాటు ఉండడంతో ఉద్యోగులు వీటిపై ఆసక్తి చూపుతున్నారు. ఆర్డినరీ ఇతర బస్సుల ధరలతో పోల్చితే ఐదు నుంచి పది శాతం ఎక్కువగా ఉన్న ప్రయాసలేని ప్రయాణానికే నగరవాసులు మొగ్గు చూపుతున్నారు.
కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకి ఫ్రీ బస్ అనే మహిళా మహాలక్ష్మి పథకంతో అయితే గవర్నమెంట్ ముందుకు వచ్చింది. అయితే ఈ ఫ్రీ బస్సెస్ ఎప్పుడైతే ఏర్పాటు చేశారో అప్పటి నుంచి చూసుకున్నట్టయితే మనకు బస్సెస్ హెవీ రష్ కనిపిస్తున్నాయి. అయితే మహిళలకి ట్రావెల్ చేయాలంటే కూడా ఎంతో ప్రాబ్లంగా ఉందని చెప్పాలి. అయితే ఇప్పుడు నగరంలో చూసుకున్నట్టయితే డీలక్స్ బస్సులు నడిపిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వేర్వేరు ప్రాంతాలకి నలభై మూడు డీలక్స్ బస్సులు ఉన్నాయి. అయితే ఈ డీలక్స్ బస్సులు కూడా ఇప్పుడు సిటీలో చూసుకున్నట్టయితే ఎనభై మూడుకి పెంచుతున్నారనే చెప్పాలి. అయితే ఈ డీలక్స్ బస్సులు మాత్రం మనకి ఎంతో లగ్జరీగా సిట్టింగ్ అనిపిస్తుంది. అంటే వీటిని చూస్తుంటే మాత్రం మనకు మినీ ట్రావెల్స్ బస్ లాగానే కనిపిస్తుందనే చెప్పాలి. అయితే మనకు కండక్టర్లు కూడా చెప్తున్నారు, ఆ పైసలు పెట్టినప్పటికీ ఆ ఫ్రీ బస్సెస్ లో నిల్చొని పబ్లిక్ ట్రావెల్ చేయలేకపోతున్నారు. కానీ ఈ డీలక్స్ బస్సు పైసలు పెట్టినా కానీ వాళ్ళు సీట్ సిట్టింగ్ ద్వారా అయితే ప్రయాణం చేస్తున్నారని చెప్తున్నారు. సో మనం బస్ ని చూసుకున్నట్టు కూడా చూసుకున్నట్టు అయితే కూడా మనకు బస్సు కూడా కంఫర్టబుల్ గానే కనిపిస్తుంది. లోపల సిట్టింగ్ అదంతా చూసుకున్నట్టు కూడా మనకు చాలా కంఫర్టబుల్ గా ఉందనే చెప్పాలి. అయితే ఇప్పుడు నగరంలో చూసుకున్నట్టయితే మహిళలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకైతే వాళ్ళు ఈ డీలక్స్ బస్సులను అయితే నడిపేయాలని చెప్పి అయితే ట్రాన్స్పోర్ట్ అధికారులు కూడా అనుకున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఇంకా ఈ ఫ్రీ బస్సెస్ ఏవైతే ఉన్నాయో దానివల్ల మాత్రము ఎక్కువ రద్దీగా ఉండడంతో, అంటే అసలు కాలేజ్ టైమింగ్స్ ఆఫీసర్స్ టైంలో చూసుకున్నట్టయితే అసలు బస్సులో ఎక్కాలంటే కూడా భయపడే పరిస్థితి వచ్చింది. అయితే ఈ డీలక్స్ బస్సులు వచ్చినప్పటి నుంచి అయితే చాలా మంది డీలక్స్ బస్సులు ఎక్కుతున్నారని కూడా కండక్టర్స్ చెప్తున్నారు. అయితే ఇందులో మాత్రం మనకు డీలక్స్ బస్సులో మాత్రం మనకు క్లాస్ గానే కనిపిస్తుందనే చెప్పాలి. అయితే నీట్ గా ఏర్పాటు చేస్తున్నారు. అయితే నలభై మూడు నుంచి ఎనభై మూడు బస్సులు పెంచుతున్నారు. ఇంకా కండక్టర్స్ కూడా మనతో చెప్తున్నారు నెక్స్ట్ ఇవే ఇంకా బస్సెస్ పెంచితే బాగుండు ఫ్యూచర్ లో కూడా ఇలాంటి డీలక్స్ బస్సెస్ అని చెప్తున్నారు. అయితే డీలక్స్ బస్సెస్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో హాయిగా ట్రావెల్ చేయొచ్చు ప్రయాణికులని కూడా వాళ్ళు అంటూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకా ఈ ఎయిటీ త్రీ బస్సెస్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఫ్యూచర్ లో ఇంకా బస్సెస్ పెంచే అవకాశం కూడా ఉంది. అయితే టికెట్ ప్రైసెస్ చూసుకున్నట్టయితే కూడా ఫ్రీ బస్సెస్ కి ముందు ఏదైతే టికెట్ ప్రైసెస్ ఉన్నాయో సేమ్ ఇప్పుడు డీలక్స్ బస్సెస్ లో కూడా అవే టికెట్ పై అవే టికెట్ మనీ ఉంటుందని చెప్పి వాళ్ళు అంటున్నారు. Cameraman Srikanth, Supriya, hmtv, Hyderabad.